నాలుగు నెలలు పెదమనిషి కేసీఆర్కు పెత్తానం చేతిలో లేకపోయేసరికి ఓ అమ్మ ఆరమ్మ ఘోరాలు చేసుకుంటే అంగడ అంగడయి ఆగం ఆగమవుతున్నట మనిషి. ఇక మరి కాకన పుడుతుంది కదా, ఏమంటున్నావు ఏం కదా ఇందాం పరి. కలతల మారి కొంప పగడాల మారి ఊరు ఎట్ట ఉంటుందంటే అచ్చం కేసీఆర్ లాగే ఉంటుందని సీఎం revanth reddy అంటుంటాడు అప్పుడప్పుడు. ఇక నేను నూటికి చేసి కోటికి కొరిగిన కర్నూలుతో ఉందమ్మా భారత యుద్ధం అన్నట్టు ఇక revanth reddy అంతేందో చూస్తా, కనీసం అంబేద్కర్ విగ్రహానికి పూలదండ అయ్యని ముఖ్యమంత్రిని ఇప్పుడే చూస్తున్నా అని కుండ బద్దలు కొట్టినట్టు కొలుపు పెట్టిండుల్లా సారు. ఇందాం పారి.
ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి, భారతదేశంలో ఎక్కడ లేనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని మనం హైదరాబాద్లో కట్టుకున్నాం. పోయిన సంవత్సరం మీరందరూ కూడా చాలామంది వచ్చినారు, బ్రహ్మాండంగా దాన్ని ఆవిష్కరణ చేసుకున్నాం. కానీ నిన్న అంబేద్కర్ జయంతి, ఆ విగ్రహం పెట్టిన తర్వాత జరిగిన తొలి జయంతి, ఈ లిల్లీ పుట్టుకాల ప్రభుత్వం ఏం చేసింది? అక్కడికి గవర్నమెంట్ పోలే, ఆ మహనీయునంత హిమాలయ పర్వతం అంత ఎత్తున్న విగ్రహానికి ఒక పువ్వు పెట్టలే, ఒక పూలమాల పెట్టలే, అంజలి ఘటించలే. అనేక రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చినారు చూడడానికి. వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఏర్పాటు చేయలే, గేట్లు బంద్ చేసి తాళాలు వేసినారు. దీన్ని ఏమంటారు? అహంకారమా? కండకావరమా? ఏమనుకోవాలి దీనికి? అజ్ఞానమా? ఎవరు పెట్టిన విగ్రహం విగ్రహమే కదా. మనం ఒక విగ్రహమే పెట్టుకోలే. ఆయన పెట్టిన ఆర్టికల్ మూడుతోనే తెలంగాణ వచ్చింది కాబట్టి రాష్ట్ర సెక్రటేరియట్ కూడా, సచివాలయానికి కూడా అంబేద్కర్ మహనీయుని పేరే పెట్టుకున్నాం. విగ్రహం కాడికి పోలే, మరి ఆ సెక్రటేరియట్ ఎందుకు కూర్చుంటున్నారు? సిగ్గు లేకుండా కూర్చుంటున్నారా? అది కూడా అంబేద్కర్ పేరు మీదనే ఉన్నది కదా. యాదగిరి గుట్ట కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది, మరి ఆడికి పోయి ఎందుకు మొక్కుతున్నారు? ఎమ్మెల్యేలు ఉండే క్వార్టర్లు కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే కట్టింది, గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు దానిలో ఎందుకుంటున్నారు? అంటే అన్ని తీసేస్తారా? మిషన్ కాకతీయ చెరువులు బంద్ చేస్తారా? ఏమేం బంద్ చేస్తారు? ఈ లిల్లీ పుట్టుగాళ్ళని నేను ఎందుకన్నా అంటే దీనికే అన్నా.
మరి ఇవాళ కేసీఆర్ ఇంత రామసక్కని శుద్ధ పూస చిలక పలుకులు పలుకుతుండు. ఆనాడు ఈయన అధికారంలో ఉన్నప్పుడు అమరవీరులకు ఏనాడైనా దీపం రాజేసిండా? నాలుగు నెలలు పెత్తానం లేకపోయేసరికి నక్క ఊల పెట్టినాడు ఊల పెడుతుండని కాంగ్రెస్ కార్యకర్తలు కయ్యానికి లేస్తుర్రుల్లా ఇంతెత్తు.